తెలంగాణలో ఊపందుకున్న మున్సిపల్ ఎన్నికల ప్రచారం డోర్ టు డోర్ నిర్వహిస్తున్నారు. ఇక నల్గొండ కార్పొరేషన్ 35వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ప్రచార సడలిపై మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
తాత ఇటు చూడు తాత. రైట్.
అవకాశం ఇవ్వండి మేడం. మీకు ఏదైనా సమస్య ఉంటే ముందుండి మేము అన్ని తీరుస్తాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. జై కాంగ్రెస్.
మర్చిపోకుండా ఎక్కడ పోవు, నేను వేయించుకుంటా కానీ.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల వాడి వేడి నడుస్తూ ఉంది. ప్రస్తుతం 35వ డివిజన్లో ఇటుకల శ్రీకాంత్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇటుకల మంగమ్మ శ్రీనివాస్కు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకున్న ప్రచారం ఏ విధంగా నడుస్తూ ఉంది, ప్రచారంలో ప్రజా స్పందన ఎట్లా ఉంది? నమస్తే సార్, చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతూ ఉంది, ప్రజలను మీరు ఏమని ఓటు అడుగుతారు?
ముందుగా S1 Telugu ఛానల్కి నమస్కారం. అదేవిధంగా 35వ వార్డు ఓటర్ మహాశయులకు నమస్కారం అండి. ఈరోజు మేము ఎలా అంటే గత 6 సంవత్సరాల నుంచి కూడా మేము గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది అతి తక్కువ మెజారిటీతో. అప్పుడు ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచే వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు మా అధికారం వచ్చి 20 నెలలు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ముందుగా మంత్రి గారి సహకారం మరియు మోహన్ అన్న గారు, చైర్మన్ అయిన సీనన్న గారి సహకారం తీసుకొని మా వార్డులో ఎక్కడెక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, పారిశుద్ధ సమస్యలు ఏమున్నాయో వాటన్ని మీద కాన్సన్ట్రేషన్ చేసి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినందుకు సార్ మాకు ఒక 3 కిలోమీటర్ల రోడ్ని శాంక్షన్ చేపిస్తే మేము ఎలాంటి పదవి రాకుండా ముందే ఆ రోడ్లని కంప్లీట్గా చేయించుకోవడం జరిగింది. ఈ యొక్క విషయం చెప్తూ అదేవిధంగా మేము గత 6 సంవత్సరాల నుంచి సమస్య ఎక్కడున్నా కూడా ఫస్ట్ రియాక్ట్ అయ్యి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా వాటిని ఏదో విధంగా వాటికి మాకు తోచినంత సహాయం చేసుకుంటూ వాళ్ళ సమస్యను తీరుస్తూ ఈరోజు మా ముందుకు మా అమ్మగారైన ఇటికాల మంగమ్మ గారికి సీట్ వచ్చిన తర్వాత మేము చేసిన సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు అన్నీ వాళ్ళ ముందుకు తీసుకెళ్ళి మనం ఏదైతే అభివృద్ధి చేస్తున్నామో, ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి చేస్తుందో వాటన్నిటిని వాటికి వివరిస్తూ మేము ఓటు అడగడం జరుగుతుంది.
సో చెప్పండి, ఇప్పటికే 3 సార్లు మీ కుటుంబం నుంచి పోటీ చేసి ఓటమిని చవి చూశారు. ఈసారి ఫైనల్గా అధికారంలో ఉన్నారు. ఈసారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది? మీకు ఏ పార్టీ నుండి ప్రత్యక్షంగా పోటీ ఇవ్వబోతుంది?
మేము ఏ పార్టీని కూడా ప్రజెంట్ ప్రత్యక్షంగా ప్రత్యర్థిగా అనుకోవట్లేము. మేము ఏదైతే మంచి పనులు చేసినామో అదే మాకు ప్లస్ అయ్యి ఈసారి మేము ఘనంగా 1000 ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నాం.
సో ఏంది మీ ధీమా ఏంటి? స్థానికంగా మీరు ఇస్తున్నటువంటి ప్రచారం హామీలు ఏంటి?
స్థానికంగా మా ధీమా ఏంటంటే మేము ఇంతవరకు చేసిన సర్వీస్ ఒకటి, ఇంకోటి మంత్రి గారి యొక్క మా సపోర్టు, సీనన్న కానీ మోహన్ అన్న కానీ ఏ క్షణంలో మా వార్డులో ఎలాంటి పని ఉన్నా కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి మాకు చేదోడు, మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అవన్నీ ఉన్నాయి. అదేవిధంగా మేమేమంటున్నామంటే కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. మాకు అధికారం లేకున్నా, అధికారం మాకు ఎలాంటి పదవి లేకున్నా కూడా ఏది కూడా ఆశించకుండా సార్ సహకారంతో కాలనీలో మంచి పనులు, రోడ్లు 20 సంవత్సరాల నుంచి కూడా పడని రోడ్లని ఈరోజు రోడ్లు వేయించినాం. అదేవిధంగా మేము సొంతంగా అనుకునేది ఏంటంటే మా కాలనీలో సెక్యూరిటీ పరంగా ఎలాంటి సెక్యూరిటీ లేదు. ఆ సెక్యూరిటీ కోసం ఏంటంటే సీసీ కెమెరాలు అరేంజ్ చేయాలనేది, మా సొంత నిధులతోని సీసీ కెమెరాలు అరేంజ్ చేయాలని, అదేవిధంగా ఈ మురికి కాలువలు ఉన్నాయి, వాటి ద్వారా దోమల నివారణ కోసం మా సొంత నిధులతోటి దోమల నివారణ మిషన్లను పెట్టి మేము సొంతంగా వాటిని ముందుకు తీసుకుపోయి దోమ నివారణ చేయడము. అదేవిధంగా ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, రోడ్లు ఎక్కడైతే లేవో, అండర్ డ్రైనేజ్ పనులు ఎక్కడైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటి కూడా మేము లిస్ట్ అవుట్ తీసుకొని వాటి మీద పనిచేస్తూ ఓటర్ని ఓటు అడగడం జరుగుతుంది.
సీనియర్ నాయకులు కూడా ఉన్నారు స్థానికంగా. సార్ చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతుంది? ఈసారి మీ అభ్యర్థి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది?
ప్రచారం ముమ్మరంగా జరుగుతుంది. గెలుపు అనేది అది ఆపేది ఏం లేదు. ఇంతకుముందు 5 సంవత్సరాలు ఉన్న కౌన్సిలర్ ఏం చేయలేదు, రోడ్లు కూడా లేవు. 10 సంవత్సరాలకి ఈ ఏరియాలో రోడ్లు వేసింది, రేషన్ కార్డు లేవు, ఏవి లేవు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సహకారంతో, ఆయన అండదండలతో 3 కిలోమీటర్ రోడ్డు శాంక్షన్ అయింది. 2 కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా కొట్లాడి ఇంకో 3 కిలోమీటర్లు పెట్టి సీసీ రోడ్డు వేసారు. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వేసిన సీసీ రోడ్డు మళ్ళీ ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసిన సీసీ రోడ్లు. ఈసారి ఖచ్చితంగా గెలుపు ఖాయం. Padmanagar, Hanumanagar, NGP colony, Raghavendra colony, new Raghavendra colony, Sivaram Nagar వీళ్ళంతా ఓటర్ మహాశయులకు మా విజ్ఞప్తి, ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించగలరు. ఈ ఒక్క మీరు వేసే ఓటుతోని 5 సంవత్సరాలు మీకు ఎల్లవేళలా సహకారం అందిస్తూ ప్రతి ఒక్కటి చేస్తామని.
సో ఈసారి గెలుపును ఎవరు ఆపేది లేదు. ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ అత్యధిక ఓట్లతో గెలుపు సాధిస్తారని కూడా ఇక్కడ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం.
Okay sir.